నమస్కారం అమ్మ.
హరి ఓం తల్లి.
అమ్మ, శివాలయాలు, శక్తిపీఠాలు ఎన్నో ఉండగా కూడా శ్రీకాళహస్తికి ఎందుకంత ప్రత్యేకత దొరికింది? అంటే ఇప్పుడు పితృదోషాలు, కుజదోషాలు ఉంటే అక్కడికి వెళ్ళి పూజిస్తే దోషాలన్నీ తొలగిపోతాయి అంటారు. అదంతవరకు నిజం?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తల్లి, అది అంటే ఇప్పుడు మనము జ్యోతిర్లింగాలు అన్నావు నువ్వు, శక్తిపీఠాలు అన్నావు.
పీఠం.
జ్యోతిర్లింగాలన్నీ కూడా ఈశ్వరుడు ఒక్కొక్క స్థానంలోని ఆయన ఒక్కొక్క రీతిగా అక్కడ ఉండి ఏర్పడినటువంటి లింగాలు. శక్తిపీఠాలు కూడా అమ్మవారి యొక్క ఒక్కొక్క అంగము పడి ఏర్పడినటువంటివి. అయితే ఇక్కడ ఈ కాళహస్తిలోని ప్రత్యేకించి చెప్పాలి అంటే అది తపో సంపన్నముతోని అక్కడ ఉన్నటువంటి లింగం అది. ప్రత్యక్షంగా తపో సంపన్నం అంటే తపో సంపన్నము ఎంత, భక్తుని యొక్క శక్తి ఎంత, అక్కడ భక్తుల ద్వారా అక్కడ కొలువు తీరినటువంటి స్థలం అని చెప్పచ్చు. ఇక్కడ భక్తులు ఎవరయ్యా అంటే మనకి శ్రీకాళహస్తి అని అంటున్నాం మనం. అంటే కేవలం మానవులే కాకుండా పశు పక్షాదులు అన్నీ కూడా భగవద్ ఆరాధన చేస్తూ ఉంటాయి. ఒక సాలె పురుగు, సర్పం, అలాగే ఏనుగు. ఏనుగు దేనికి ప్రతీకమ్మా? లక్ష్మి, గజేంద్రుడు.
లక్ష్మి.
అంటే అన్ని రకాలైనటువంటి, ఇప్పుడు ఇంట్లో కూడా చూడండి మీరు, లక్ష్మీదేవిని పెట్టుకొని ఏనుగుల్ని పెడతారు. ఏనుగు ఏంటి అంటే అంతటి శక్తివంతులుగా, అంత ఐశ్వర్యవంతులుగా ఉండాలి అని గజలక్ష్మికి అయితే ఖచ్చితంగా పెడుతూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని దేవాలయాల్లోని గజేంద్రుడిని ముందు తీసుకువెళుతూ ఉంటారు. ఈవెన్ మన తిరుమలలో కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి కూడా ఖచ్చితంగా గజేంద్రుడిని అక్కడ పెడుతూ ఉంటారు. గజేంద్రుడి మీదనే ఆయన్ని ఊరేగింపు అది చేస్తూ ఉంటారు. అటువంటి ఆయనే అక్కడ పూజించినటువంటి స్థలం. అలాగే సర్పం, సర్పం అనేసరికి ఇక్కడ మనము నాగేంద్రుడు అంటే మనం సుబ్రహ్మణ్యేశ్వరుడి కింద కూడా పూజించవచ్చు. అంటే ఈశ్వరుని యొక్క అంశ కుమారుడుగా మనము సుబ్రహ్మణ్యేశ్వరుని అంటూ ఉంటాం. ఆ సర్పం కూడా అక్కడ పూజించింది. సాలీడు అనేటువంటి ఒక పురుగు. ఇవి మూడు పూజ చేస్తూ చేసి చేసి ఆ ఈశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకున్నటువంటి స్థలం అది. అందుకనే అంత ప్రాధాన్యత. అలాగే ఒకప్పుడట ఇక్కడ ఎంతో మంది భగవంతుడు ఉన్నాడు లేడు, ఉన్నాడు లేడు, భగవంతుడిని ప్రత్యక్షంగా అనుభూతి చెందొచ్చు అనుభూతి చెందొచ్చు అని చెప్తున్నా కూడా వినలేదుట.
అప్పుడు ఒక డాక్టర్ని పిలిపించి ఆ కాళహస్తిలో ఉండేటువంటి ఆ లింగానికి ఏ లింగం అయితే ఉందో అక్కడ సెటస్కోప్ పెట్టి అక్కడ టెస్ట్ చేయించారట. చేయించినప్పుడు ఆ యొక్క శబ్దం, మన గుండె చప్పుడు ఎలాగైతే ఉందో ఆ గుండె చప్పుడు శబ్దం ఆయనకి వినిపించిందంట. అంతటి శక్తివంత, అంటే జీవం కలిగినటువంటి లింగం అని చెప్పాలి మనం.
ఓకే.
ఒక సింపుల్ వర్డ్ లో చెప్పాలి అంటే జీవం కలిగినటువంటి లింగం అక్కడ. అందుకనే అంత ప్రాధాన్యత. జీవం కలిగింది. అలాగే ఈ మూడు కలిపి భక్తుల యొక్క ప్రేమపూర్వకమైన వారి యొక్క భక్తికి నిదర్శనంగా అక్కడ కొలువు తీరినటువంటి స్థానం కాబట్టి మనకి కాళహస్తి అంత ప్రాధాన్యత.
ఓకే.
అలాగే ఇప్పుడు మనం సర్పదోషాలు, కుజదోషాలు అంటున్నాం.
అవును.
అమ్మ అది సర్పదోషాలు కావచ్చు, కుజుడు అంటున్నాం. కుజుడు అంటే కూడా సర్పరూపమే. అలాగే పితృదోషాలు, భగవంత్ అంటే దేహాన్ని వదిలేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మస్వరూపంగా మారుతూ ఉంటారు. పితృలు అందరూ కూడా భగవంతుడిలోని ఈశ్వరుడిలోని లయమైతూ ఉంటారు అంటారు. ఈ దోషాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పుడైతే వాళ్ళ వాంఛలు కానీ, ఎప్పుడైతే వాళ్ళ యొక్క ఇవి కానీ తీరలేదో అప్పుడే వాళ్ళు ఆనంద తృప్తి పడని కారణంగా వాళ్ళు భగవంతుడిలోని మమైకం అయిపోకుండా మధ్యలోని ఉండని కారణంగానే పితృదోషాలు ఏర్పడతాయి. అలాగే ఈ సర్పదోషాలు అవి కూడా. మరి అక్కడ పూజించింది ఎవరమ్మా? సర్పం చేసింది కదా, గజేంద్రుడు.
అవును.
ఇవన్నీ పూజించే కాబట్టే అక్కడ కుజదోషం కానీ, సర్పదోషానికి కానీ, అలాగే మన పితృదోషాలు కానీ, పితృదోషాల కంటే ఎక్కువ సర్పదోషాలు ఖచ్చితంగా అక్కడ నివారణ అవుతూ ఉంటాయి. పితృదోషాలు తక్కువ.
ఓకే.
పితృకంట సర్పదోషాలు అన్నిటికీ కూడా ప్రతిరోజు ఈ రోజుకి కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు పూజలు చేయిస్తూ ఉంటారన్నమాట. ఒక ప్రత్యేకమైనటువంటి కుజదోష నివారణ పూజ అవన్నీ కూడా. ఇవన్నిటికీ కాలం సర్పం, సర్పరూపంలోనే పరమాత్మ శక్తి స్వరూపం ఉన్నది. ఇప్పుడు గ్రహణం అంటున్నాం మనం. గ్రహణం అంటే ఏంటి? మింగుతున్నది రాహుకేతువులే కదా. మరి రాహుకేతువుల ప్రభావమే ఈ యొక్క సర్పదోషాలు కానీ, కుజదోషం కానీ, అలాగే కాలసర్పదోషం కానీ, ఇవన్నీ కూడా రాహుకేతువుల ప్రభావం.
ఓకే.
ఈ రాహుకేతువుల మూలం ఎక్కడ? అక్కడే ఉన్నది కాబట్టి దానికి అంత విశిష్టత. అక్కడ నిజంగానే అక్కడ పూజ చేసినట్టయితే, అలాగే కాళహస్తిలో మనం కొంచెం ముందున అక్కడే ఎంట్రన్స్ దగ్గర చూసినట్టయితే వినాయకుడు అడుగునుంటాడు భూగర్భానికి. ఆయన కుమారులు ఇద్దరూ కూడా కొలువుదీరారు అక్కడ.
ఓకే.
సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే శివ పరివారం అంతా అక్కడ ఉన్నది అనే దానికి నిదర్శనం. అక్కడ వినాయకుడిని దర్శనం చేసుకుని ఆయన యొక్క అనుగ్రహం తీసుకున్నట్టయితే అమ్మ 100% ఒక్క నమస్కారం పెట్టి ఆయన ఆశీర్వచనం తీసుకున్నట్టయితే, దర్శనం చేసుకున్నట్టయితే 100% రిజల్ట్ వస్తుంది. వినాయకుడు అక్కడ వినాయకుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉన్నాడు, ఈశ్వర శివపార్వతులు ఉన్నారు.
ఓకే.
ఈ కారణంగా అంటే కుటుంబ సమేతంగా సజీవంగా అక్కడ ఉన్నారు కాబట్టే అక్కడ గ్రహ దోషాలు కానీ సుబ్రహ్మణ్యేశ్వరుని మించింది ఎవరూ లేరు. షణ్ముఖుడే కదా సుబ్రహ్మణ్యేశ్వరుడు, అందుకని కుమారస్వామి కాబట్టి అక్కడ కాలసర్ప దోషాలు పోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే అమ్మ, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
హరి ఓం తల్లి.